బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశి వారి జీవితంలో ముఖ్యమైన పరిణామాలు మార్చి ఒకటవ తేదీ మొదలు వీరిని ఆపేవారే లేరు. మట్టి పట్టుకున్న బంగారం వలె మారబోతోంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతుంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సమస్యలు కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశి వారి జీవితంలో మార్చి ఒకటో తేదీ తర్వాత నుండి కూడా వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత ఉంటుంది. ప్రారంభించబోయే పనులలో కొంచెం అప్రమత్తత అనేది చాలా అవసరం. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మానసికంగా దృఢంగా ఉండి ఎంతటి విఘ్నాన్నైనా సరే మీరు ఎదుర్కొంటారు. మీ మీ రంగాలలో జాగ్రత్తలు చాలా అవసరం. బంధువుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. అధికారులతో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని సమస్యలు బాధించవచ్చు. అస్థిర నిర్ణయాల కారణంగా ఇబ్బందులు అనేవి ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. మనోవిచారం కలుగుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు కలగకుండా జాగ్రత్త పడాలి. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు వార్షిక ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడంలో మీకు సహాయపడుతుంది. ముఖ్యంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు రెండో భాగం నుండి కూడా శని సంచారం మీకు చాలా ముఖ్యమైన మార్పులను తెస్తుంది. మీ సుఖాలలోనూ మరియు మీ యొక్క వివాహ జీవితంలో కూడా నాలుగు నెలలు ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ కాలం మరింత అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనంగా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాన్ని విస్తరించాలని యోచిస్తున్న జంటలు శుభవార్తలు వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో సంవత్సరం శుభాలతో కూడా ముగుస్తుంది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శని మిథున రాశి పదవింటి గుండా సంచారం చేస్తాడు. పదవింట్లో శని సంచారం ఉద్యోగస్తులకు పురోగమిస్తుంది. మీరు ఈ కార్యాలయంలో పదోన్నతి కూడా పొందుతారు. మీరు ప్రతి బుధవారం శనిదేవుడిని పూజించి గణేశునికి దుర్వాను సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో చాలా ఆనందం మరియు శ్రేయస్సు కూడా ఉంటాయి. మీరు చేయకూడనివి ఏమిటి అంటే మోసం అనేది అసలు చేయకూడదు. నిజాయితీ లేకపోవడం మరియు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదును కూడా తెస్తుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెల తొమ్మిదవ ఇంట్లో రాహు సంచారం మీ జీవితాన్ని సానుకూల ప్రభావితం చేస్తుంది. మీరు మీ యొక్క విదేశీ పెట్టుబడుల నుండి అకస్మాత్తుగా లాభాలు పొందుతున్నట్లుగా మీకు అనిపిస్తుంది. మీకు డబ్బు సంపాదించడానికి సువర్ణ అవకాశాలు లభిస్తాయి. మీరు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే విదేశీ కంపెనీల్లో పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఈ సంవత్సరం మీరు పెద్ద వ్యాపారం కోసం ప్లాన్ చేసుకుంటూ ఉన్నట్లయితే అది కొనసాగుతున్న వ్యాపారము లేదా సొంతంగా ఏదైనా సరే స్టార్టప్ ప్రారంభించాలనే ఆలోచన కావచ్చు. అదృష్టం మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. మరియు మీరు మీ యొక్క అన్ని ప్రారంభాల్లో కూడా చక్కటి విజయాన్ని సాధిస్తారు. స్టాక్ మార్కెట్లతో సంబంధం ఉన్న వ్యక్తులు వారి యొక్క పెట్టుబడుల నుండి కూడా చాలా మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. భాగస్వామ్యంలో పనిచేసే వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా ప్రయోజనకరంగా మారుతుంది. మీరు విశ్వసనీయ వ్యక్తులతో భాగస్వామ్యం చేస్తే మంచిది. మీరు మీ యొక్క వ్యాపారంలో ఎంత దృష్టి పెడితే మీ యొక్క వ్యాపారం అంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఆస్తి సంబంధిత ఒప్పందాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. మీరు చిన్న అడ్డంకులను కూడా ఆశించవచ్చు, కానీ మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఆశాజనక ఫలితాలతో అన్నింటినీ కూడా చక్కగా అధిగమిస్తారు. ఆస్తి సంబంధిత విషయాల నుండి మీరు ప్రయోజనం పొందుతారు. మీరు ఈ సంవత్సరం ఇల్లు కొనాలని ఆలోచనలో ఉన్నట్లయితే మీకు లాభదాయకమైన ఒప్పందం మరియు లభించవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా కొత్త వాహనాన్ని కూడా ఈ సమయంలో కొనుగోలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారి ఆరోగ్యం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు ఆరోగ్యం లభిస్తుంది. మీ ఆరోగ్యం వృద్ధి చెందుతుంది మరియు మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీరు చాలా ఫిట్గా కూడా ఉంటారు. మీ యొక్క వ్యాపార సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి మరియు మీరు త్వరలోనే ఇతర చిన్న సమస్యల నుండి బయటపడతారు. మీరు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. మీ ఆహారాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈ సంవత్సరం ఎటువంటి తీవ్రమైన వ్యాధి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. మీరు ఏదైనా నొప్పి లేదా వ్యాధితో బాధపడుతూ ఉన్నట్లయితే మీరు ఆ బాధ నుండి బయటపడతారు. మీరు జీవితం పట్ల మరింత శక్తివంతంగా మరియు సానుకూలంగా ఈ సంవత్సరం ఒత్తిడి మీ యొక్క ఆరోగ్యం పైన ప్రభావితం అనేది చూపుతుంది. సమస్యల పట్ల మీ విధానంలో మంచి ఆచరణాత్మకంగా ఉండాలి. ఎటువంటి టెన్షన్ కూడా తీసుకోవద్దు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణము, వయసు కనిపించని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవైన నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళ్ళపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడిచే వ్యవహారంలో చద్ద చక్కదిద్దుకు తమ చాతుర్యంతో కూడా వీరు సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడ్లను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం కూడా ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.